ఎంతో విశేషమైనటువంటి అవతార వైభవం bala tripura sundari. బాల అంటే సంస్కృతంలో బాల అనే శబ్దానికి అజ్ఞానం అనేటువంటి భావన కూడా ఉన్నది. అజ్ఞానం అని అంటే జ్ఞానం లేకుండా ఉండడం. అలాంటి జ్ఞాన అభిలాషను కోరేటువంటి దైవ చింతనాపరులు, ఆధ్యాత్మికవేత్తలకు ఆ తల్లి అనుగ్రహాన్ని బాలస్వరూపంగా గోచరించి ఆ తల్లి అనుగ్రహాన్ని, జ్ఞానాన్ని సరస్వతి స్వరూపంగా, త్రిమూర్తి స్వరూపంగా ఆ తల్లి లక్ష్మి, పార్వతి, సరస్వతి మూడు అంశాలు ఏక అంశగా ఆ తల్లి bala tripura sundariగా ఈ రెండవ రోజు దేవి శరన్నవరాత్రుల్లో ఆ తల్లి ప్రభవిస్తుంది. బాలార్చన అనే ఒక విశేషమైన పూజని ఈ రెండవ రోజు bala tripura sundari అవతార వైభవం రోజు భక్తులు నిర్వహిస్తూ ఉంటారు.